హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టయోటా ఫార్చునర్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్సర్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలోనే అయితే ఉందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Toyota Fortuner 4x4 all wheel drive car అండి. 2020 అండి, 2020 మోడలు, BS6 అండి. BS6 అండి. కేవలం 17,000 తిరిగినటువంటి కారు, షోరూమ్ పీస్ అండి. ఈ కారు ఇక షోరూమ్ పీసు, కొత్త కారు కొన్నట్టే మీరు ఈ కారు కొనుక్కుంటే మాత్రం. Friends, Toyota Fortuner 4x4 Sigma top end variant అండి. ఫ్రెండ్స్, మాన్యువల్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2020 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2035 దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 17,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ నెంబర్ 1గా అయితే ఉందండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 90 నుంచి 100% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% అయితే ఉందండి, అన్యూజ్ అండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా 10 దాకా అయితే మైలేజ్ అయితే రావచ్చండి. 10 దాకా మైలేజ్ అయితే రావచ్చు. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే chill AC, rear AC vents కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే కానీ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కార్లో క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. పవర్ విండోస్ 4గిటికి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ కీస్ ఉన్నాయండి. ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇక కారు యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు సేఫ్టీ విషయంలో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే reverse camera, reverse parking sensors safety పరంగా అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. Electrically adjustable seats, driver side, co driver side electrical adjustable seats అయితే ఉన్నాయండి. 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే గ్రే కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. 100కు 100% జెన్యున్ పెయింట్తో ఈ కార్ అయితే ఉందండి. కారు బాడీ పరంగా 100కు 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. Non accident car. Pillars చూసుకున్నట్లయితే ABCD, రైట్లో ఉన్నటువంటి 4, లెఫ్ట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నెక్స్ట్ లెవెల్ షోరూమ్ పీస్ ఈ కార్ అండి ఫ్రెండ్స్. అలాగే కారు ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు, రీసెంట్గా అయిపోయింది. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళే ఈ కారుకి ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 31,50,000 రూపాయలు చెప్తున్నారండి. 31,50,000, 31,50,000 ఈ కారు ధర అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తానండి, చలో వచ్చండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Toyota Fortuner four wheel drive car అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే Sigma top end variant, grey colour car అండి. మాన్యువల్ గేర్స్ ఉన్నటువంటి కార్ అండి. చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి ఎల్ఈడి డిఆర్ఎల్తో. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. చూడొచ్చు, కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చూడొచ్చు, కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చు, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చూడొచ్చు, గ్రే కలర్ కారు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా కొత్తగా అయితే ఉన్నాయండి. అలాగే ఫుట్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ ఉంది. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు బ్యాక్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. ఎల్ఈడి టైల్ ల్యాంప్స్, రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors, washer with wiper, defogger అయితే ఉంది. స్పోర్టివ్ లుక్ స్పాయిలర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రూఫ్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. కింద బాడీకి కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది, అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, దగ్గరగా చూడొచ్చండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు, చాలా నీట్గా ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయండి. ప్రస్తుతానికి కారు లాక్ అయింది. నా పాకెట్లో కీ అయితే పాకెట్లో అయితే ఉంది. మళ్ళీ ఒకసారి లాక్ అన్లాక్ అయితే అయిందండి, చూడొచ్చు. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే మీకు 4 పవర్ విండోస్ కానీ మిర్రర్ కంట్రోల్స్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. ఎక్కడ బటన్స్ మీద ఎటువంటి స్క్రాచెస్ లేవండి. షోరూమ్ పీస్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే షోరూమ్ పీసు మొత్తం కంపెనీ లేబుల్స్తో అయితే ఉంది. ఒకసారి డోర్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. బ్యాక్ కానీ అలాగే ఫ్రంట్ కానీ బ్యాక్ రెస్ట్ అడ్జస్ట్మెంట్ కానీ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా షోరూమ్ పీస్ అండి, చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవండి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే ఈ కారులో క్రూజ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. రీడింగ్ చూడొచ్చండి, కేవలం అంటే కేవలం 17,572 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి సేఫ్టీ విషయంలో ఈ కారులో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది. అలాగే ఈ కారుకి చూసుకున్నట్లయితే ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. చూసుకున్నట్లయితే గేర్స్ కూడా 1 నుంచి చూడొచ్చు 6 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతుంది. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చండి, డాష్ బోర్డ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. 100కు 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే మీకు ఈకో మోడ్ ఉంది, అలాగే పవర్ మోడ్ కూడా అయితే ఉందండి. ఏసీ కూడా ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నట్టు బాయ్ బానెట్ కోలో వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ మళ్ళీ ఒకసారి చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, మొత్తం కంపెనీ స్టిక్కర్స్తో అయితే ఉంది. అలాగే బానెట్ పంచింగ్, అలాగే చూసుకున్నట్లయితే బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ అండి, చూడొచ్చు.
హైడ్రాలిక్ అండి, ఒకసారి ప్రెస్ చేస్తే చాలు. హైడ్రాలిక్ ఇది మొత్తం కూడా బటన్ ప్రెస్ చేస్తే డిక్కీ అనేది ఓపెన్ అయితే బూటు యొక్క స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే మళ్ళీ డిక్కీ బటన్ ప్రెస్ చేసాను చూడొచ్చు. బటన్ ప్రెస్ చేస్తే చాలు మీకు డిక్కీ అనేది క్లోజ్ అయితే అయిద్దండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంజన్ పొజిషన్ అనేది చూపిస్తానండి. భయ్యా పకడు. అలాగే ఇంజన్ పొజిషన్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అందరు బయట బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఒకసారి చూడొచ్చండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే లెగ్గులు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. సీల్డ్ ఇంజన్ అండి. ఈ 17,000 తిరిగిందంటే అసలు ఇక కారు షోరూమ్ పీస్ అండి. ఈ కారు దాదాపుగా మీరు 7 లక్షల దాకా అయితే హ్యాపీగా తిరగచ్చు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఎక్ బార్ గాడికి రేస్ దేదో భయ్యా, और एक बार दे दो. ఓకే బస్ ఇంజన్ బంద్ కర్ ఏక్ బార్. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. కంపెనీతో వచ్చినటువంటి బానెట్ అండి. మళ్ళొకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. భయ్యా గాడి దుబారా స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. భయ్యా చూడొచ్చండి, ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. భయ్యా గాడి బంద్ కరో. అలాగే భయ్యా బహారావు భయ్యా 2020 కార్ అండి, BS6 Toyota Fortuner 4x4 all wheel drive car అండి. సిగ్మా వేరియంట్ అండి. మాన్యువల్ గేర్స్ ఉన్నటువంటి కారు, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఒక్కటే లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. షోరూమ్ పీస్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే 17,000 తిరిగింది. కార్ కాస్ట్ 31,50,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.